ఓపి నా ఓపి ఎవరితో మాట్లాడాను చెప్పు.
నన్ను చూడమను, నన్ను చూడమను, చూడమ్మా.
ఏం చూడ
ఏం డైలాగ్ కొట్టినామా గాలి మోకల మోక.
చూడను నేను, అట్లనే కొడతా. మరి
చెప్పు చెప్పు ఒకసారి అని చెప్పు, చెప్పు, నిజం.
ఏం చెప్పాల?
బుద్ధు మంచోడా అని చెప్పు.
మంచోడే నా కొడుకు, మంచోడని కాదు. నా కొడుకు ఆడలను పట్టుకొని తిరుగుతాడని కాదు, వాళ్ళు అట్లా చేస్తురు. వాళ్ళు
మంచోడు కానీ ఈయన మాత్రం.
ఆమె మోసం చేసి ఏం తిరగాడు అన్ని మాటలు నాకు చెప్తాడు. కానీ వాళ్ళని ఎవరినో నిన్న మొన్న వచ్చిన వాళ్ళని నమ్ముకొని ఇట్లా పిచ్చోడు అయిపోతే నాకు నచ్చతలేదు.
ఏగో ఆ వీడియో చూసేట ఆమెకు ఆమెకు చెప్పు. ఇక స్పందన ఆమె రేపటికేం తేకు మీ ఫ్రెండ్.
ఎవడేస్తాడు? నువ్వేమంటున్నావు? నీకుంది ప్రేమ, నాకు కాదు.
ప్రేమ లేదు దోమ లేదు నాకు అవసరం లేదు.
వదిలే మరి, అట్లనే ఉండు.
అరే నాడు తీసే.
గంగు ఒక విచిత్రమైన ప్రేమలో చిక్కుకున్నాడు. ఆ మాయలో పడి క్షణం కూడా ఆలోచించకుండా తన ఇల్లు, తన వాళ్లను వదిలి వెళ్లిపోయాడు. ఈ వార్త విన్న గంగు తల్లి గుండె ఒక్కసారిగా ఆగినంత పనైంది. తన కొడుకు ఇలాంటి పిచ్చి పని చేయడానికి కారణం ఎవరో కాదు, ఆ స్పందన, ఈ హారికేనని ఆమె బలంగా నమ్మింది. ఆగ్రహంతో ఊగిపోతూ వారిద్దరినీ నిలదీసింది. తన కొడుకు జీవితాన్ని నాశనం చేశారంటూ తీవ్రంగా నిందించింది. అంతా అయిపోయిందనుకున్న సమయంలో ఊహించని ఒక మలుపు తిరిగింది. గడిచిన రెండు రోజులు నరకం చూసిన తర్వాత గంగు తిరిగి ఇంటి గడప తొక్కాడు. కాని అతని రాకతో ఇంట్లో సంతోషం నిండలేదు. అతని చూపుల్లో ఇంకా ఆ అమ్మాయే మెదులుతోంది. అతని మాటల్లో ఆమె గురించే ప్రస్తావన. ప్రతి క్షణం అమ్మాయిల గురించి మాట్లాడటం, వారి ధ్యాసలో ఉండటంతో ఇంట్లో ఒక భరించలేని ఉత్కంఠ నెలకొంది. కొడుకు భవిష్యత్తు ఏమవుతుందోనన్న భయంతో, అతని ప్రవర్తనలోని మార్పులేనితనంతో గంగు తల్లి కుమిలిపోయింది. ఆ తీవ్రమైన మానసిక వేదన ఆమె శరీరాన్ని బలహీనపరిచింది. చివరికి ఆమె మంచాన పడింది, భరించలేని జ్వరంతో. ఈ విషయం స్పందన మరియు హారికల చెవిన పడింది. గంగు తల్లి తమను నిందించినప్పటికీ వారి మనసులు కరిగిపోయాయి. వెంటనే వారు గంగు ఇంటికి బయలుదేరారు. అక్కడ మంచంపై బాధతో ఉన్న గంగు తల్లిని చూసి వారి హృదయాలు ద్రవించాయి. గంగును నిలదీసి అతని నిర్లక్ష్యపు ప్రవర్తనను తప్పుపట్టారు. ఇంకైనా నీ మమ్మీని సతాయించకు, ఆమె ఆరోగ్యం బాగాలేదు, బాగా చూసుకో అని కఠినంగా చెప్పారు. అంతేకాకుండా మళ్లీ అమ్మాయిల గురించి ఇంట్లో ఇలాంటి టెన్షన్లు పెట్టి ఆమెను బాధ పెట్టకు అని హెచ్చరించారు. ఆ క్షణం గంగు తన తప్పు తెలుసుకుంటాడా? తన తల్లి ఆరోగ్యం గురించి పట్టించుకుంటాడా? స్పందన మరియు హారికల మాటలు అతనిలో మార్పు తెస్తాయా? ఉత్కంఠభరితంగా వేచి చూడాల్సిందే.